Kurnool జిల్లా పెద్దకడబూరు మండలంలోని కంబాలదిన్నె గ్రామంలో ఇటీవల భారీ వర్షాలతో పత్తి, ఉల్లి, మిరప పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయని మంత్రాలయం ఎమ్మెల్యే వై. బాలనాగిరెడ్డి తెలిపారు. శనివారం ఆయన గ్రామంలోని పంటలను ప్రత్యక్షంగా పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలతో రైతులు లక్షలాది రూపాయలు పెట్టుబడి పెట్టిన పంటలు నష్టపోయి దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం తక్షణమే నష్టపోయిన రైతులకు పంట నష్టపరిహారం అందించి ఆదుకోవాలని, అధికారులు రాజకీయ పక్షపాతం లేకుండా అర్హులైన ప్రతి రైతుకు సాయం అందించాలని డిమాండ్ చేశారు.
వర్షాలు ఎక్కువైపోయి మిరప, పత్తి, ఉల్లిగడ్డ పంటలన్నీ చాలా దెబ్బతినడం జరిగింది. అలాగే ఉల్లిగడ్డకు కూడా హెక్టార్కి 50,000 ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ అగ్రికల్చర్ ఆఫీస్ వాళ్ళు రాసి పంపించామని చెప్తున్నారు. అది ఎంతవరకు డబ్బు వస్తుందో, వచ్చినప్పుడే రైతులకు నిజంగా సాయం చేసినట్లు తప్ప లేకపోతే ఊరికి రాసి పంపించడమే సరిపోతుంది ఈ ప్రభుత్వము. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వర్షాలు అంటే మొన్ననే ఎప్పుడో మన ఈయన చెప్పాడు రమాకాంత్ రెడ్డి, మా చంద్రబాబు నాయుడు వస్తే వర్షాలు బాగుపడతాయి, అప్పుడు బాలారెడ్డి గారు చెప్పినాడు వర్షాలు రాని, వర్షాలు వచ్చినాయి, అతివృష్టి అనావృష్టి. ఇప్పుడు
అప్పుడు అనవసరం.
అతివృష్టి అనావృష్టి అయిపోయింది అనమాట. అంటే ఆయన ప్రభుత్వం వస్తే వర్షాలు ఎక్కువనే అయిపోతాయి, లేకపోతే వర్షాలు లేకుండానే పోతాయి. అది ప్రజలు రైతులకి ఇన్సూరెన్స్ కూడా కట్టేదానికి గత ప్రభుత్వంలో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి రైతులకి ఇన్సూరెన్స్ కట్టాడు అప్పట్లో ప్రభుత్వమే. కానీ ఇప్పుడు మాత్రం రైతులనే కట్టుకోమని చెప్పడం జరిగింది. అంటే రైతుల మీద ఎంత ప్రేమ ఉందో ఈ కూటమి ప్రభుత్వం మీరు అర్థం చేసుకోవాలి. రైతులు నాశనం అయిపోయినా వాళ్ళు పర్వాలేదు, కానీ వాళ్ళు చెప్పే మాటలు మాత్రం నమ్మాలి మనం, అంతే. మేము వస్తే అవి చేస్తాం, ఇవి చేస్తాం, అవి ఇస్తాం, ఇవి ఇస్తాను. ఒకవేళ పథకాలు ఏదో ఒకటో రెండో మూడు ఇచ్చినారు, కానీ రైతులకు ఇన్సూరెన్స్ ఎందుకు కట్టలేకపోయారని నేను అడుగుతున్నా. రైతులకు ఇన్సూరెన్స్ కట్టాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది కదా. అంటే రైతులు కట్టుకోమంటే ఎక్కడి నుంచి కట్టుకుంటారు వాళ్ళు? వాళ్ళు కట్టుకోవాలంటే 5,000 రూపాయలు కట్టాలి హెక్టార్కి. అంటే రైతులు ఎక్కడి నుంచి కట్టుకో పరిస్థితి లేదు. కాబట్టి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రైతుల మీద దృష్టి పెట్టి అప్పుడు ఆయన ఇన్సూరెన్స్ కట్టడం జరిగింది. కట్టి రైతులు కూడా ఎంతోమందికి అప్పుడు 1,00,000, 2 లక్షలు, 5 లక్షల వరకు రైతులు కూడా డబ్బు రావడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం ఈసారి ఏం తీసుకుంటుందో చూడాలి మనం. ఎందుకంటే వాళ్ళ రైతులు ఇన్సూరెన్స్ కట్టుకోలేదు. ఇప్పుడు నష్టపోయిన పంటలకు అగ్రికల్చర్ ఆఫీసర్లకు అందరికి చెప్పినారంట రాయమని.
రాసినారు. అది వస్తే నిజంగా రైతులకి మేము కూడా సంతోషిస్తాం. ఎందుకంటే రైతులు ఎవరు కూడా నష్టపోకూడదు. ఏ ప్రభుత్వం ఉన్నా రైతులకు మనం మేలు చేయాలి. వీళ్ళు ఒకవేళ రైతులకి లేదంటే మాత్రము ఎంత ప్రేమ ఉందో రైతులకు అర్థమైపోతుంది. ఎందుకంటే ఎంత నష్టపోయారు చూడండి, వర్షాలు ఎక్కువైపోయి మిరప అనేది చేపల వాసన వస్తుంది. ఇక్కడికి వస్తే మన భూమిలోకి వస్తే పంట చూస్తే చేపల వాసన వస్తుంది ఇక్కడంతా.
రైతుని ఇవతల రమ్మను. రైతు ఇవతలకి రమ్మను.
అంటే అంత వర్షాలు ఎక్కువైపోయినాయి. వర్షాలు కూడా ఎక్కువైపోయి రైతులు ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. ఉల్లిగడ్డ రోడ్ల మీద వేశారు రేట్లు లేక. వాళ్ళు ఏం చెప్పారు, 1200 తీసుకుంటాం మేమని. కానీ అక్కడ పోతే 500 కూడా మాట్లాడి 800 కూడా మాట్లాడే పరిస్థితి లేదు. అక్కడే వాళ్ళు కొంతమంది వాళ్ళకి లారీల బాడీలు గిట్టగా వాళ్ళతోనే 500 1000 రూపాయలు ఇప్పించుకొని రైతులు వాపసు రావడం కూడా జరిగింది. ఇలాంటి పరిస్థితి ఈ ప్రభుత్వం వస్తే ఎప్పుడు ఇలాగే జరుగుతుంది. వస్తే ఎక్కువ వర్షాలు వస్తాయి, లేకపోతే అసలు వర్షాలే ఉండవు ఈ గవర్నమెంట్ వస్తే, ప్రభుత్వం వస్తే. అందుకే సరే, ఏదో మీ చేతుల్లో లేదు, నా చేతుల్లో లేదు కాబట్టి వర్షాలు వచ్చేది పోయేది. నేను ఒకటే అడుగుతున్న కూటమి ప్రభుత్వాన్ని, మీరు రైతులు దృష్టిలో పెట్టుకొని తప్పకుండా మీరు పంట నష్టపరిహారం మిరపకైనా, ఉల్లిగడ్డకైనా, అలాగే పత్తికైనా మీ అగ్రికల్చర్ అధికారులకు, జేడీ గారికి, మీ పైన ప్రిన్సిపాల్ సెక్రటరీకి వాళ్ళకి అందరికి చెప్పి, కింద అధికారులకు చెప్పి తప్పకుండా రైతులు నష్టపోకుండా సాయం చేయాల్సిందిగా నేను మీ కూటమి ప్రభుత్వాన్ని చెప్తున్నాను. తప్పకుండా రైతులకు ఆదుకోవాల్సిన అవసరం కూడా మీ కూటమి ప్రభుత్వం. ఇప్పుడు మా ప్రభుత్వం లేదు, మా ప్రభుత్వం మేమే కట్టాము, ఇన్సూరెన్స్ కట్టాము, ఇచ్చినాం. కానీ మీరు రైతులు కట్టలేదు, మీరు వేయలేదు కాబట్టి తప్పకుండా ఈ భారం మీరే మోయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే రైతులు చాలామంది ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే వాళ్ళు డబ్బులు అప్పులు తెచ్చుకొని, అదిగాక వాళ్ళు మందులు వేసి దానే ఇబ్బంది పడ్డారు. యూరియా గురించి కూడా తెలుసు అందరికీ, యూరియా కూడా బాగానే ఇబ్బంది పడ్డారు. మంచి టైంకి యూరియా లేక ఎన్నో ఇబ్బందులు పడ్డారు. సరే, ఇప్పుడు ఉన్న ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని ఒకటే కోరుకుంటున్నాను, తప్పకుండా మా రైతులకి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాను. చేయలేదంటే అందరు రోడ్డుపైకి మళ్ళీ రైతులు రావాల్సిన అవసరం వస్తుంది, తప్పకుండా కూడా వస్తాం. 68,000 ఎకరాలు పత్తి వేయడం జరిగింది. దాని CropDamage కింద మీరు రాపిచ్చి ఊరికే పెట్టుకోవడం కాదు, తప్పకుండా వాళ్ళకి డబ్బు ఇప్పించాల్సిందిగా కోరుతున్నాను. మొన్ననే ఇన్ఛార్జ్ కూడా వచ్చిపోయినాడు పాపం, ఎక్కడ పంటలు చూసేకి. ఆయన చెప్పాడు పంట నష్టపరిహారం ఇప్పిస్తామని. తప్పకుండా ఇప్పిస్తే సంతోషం, మాకు అదే కావాలి. ఎవరు ఇచ్చినా ఏ ప్రభుత్వం ఇచ్చినా మాకేం ఇది కాదు, రైతులు బాగుండాలి మాకు. అది గుర్తుపెట్టుకొని, అది ఇంతకుముందే వాళ్ళు రైతులే వాళ్ళే గవర్నమెంటే కట్టింటే ఈ రోజు ఆలోచన చేయాల్సిన పని ప్రభుత్వానికి కూడా ఉండేది లేదు. ఇన్సూరెన్స్ కట్టక ఈరోజు వాళ్ళు ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అది కూడా ఏదో తూతూ మంత్రంగా మన అగ్రికల్చర్ అధికారులు కూడా చెప్తున్నా, దయచేసి ప్రతి ఒక్కరికి పంట నష్టపరిహారంని తప్పకుండా రైతు ఎవరు నష్టపోయారో వాళ్ళకి తప్పకుండా రావాలి. దీంట్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ పార్టీ అనుకోకుండా దయచేసి అధికారులు చెప్తున్నా, తప్పకుండా రైతులు దృష్టిలో పెట్టుకోండి. మీరు తప్పకుండా మీరు రాసి పంపించాల్సిన బాధ్యత మీ మీద ఉంది కాబట్టి తప్పకుండా చేయాలా అని మేమందరూ చెప్తున్నాం.